రాష్ట్ర విభజన తర్వాత పదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య దశాబ్ద కాలంగా విభజన సమస్యలు, జల జగడాలు, ఆస్తి పంపక సమస్యలు అలాగే ఉన్నాయి. ఇంతకుముందు సీఎంలుగా ఉన్న కేసీఆర్, జగన్ దీనిపై పెద్దగా చర్చలు జరపలేదు. ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో ఏపీ తెలంగాణ మధ్య ఉన్న ఉమ్మడి ఆస్తులను చేర్చారు. పదేళ్ల వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని అందులో చేర్చారు. ముఖ్యంగా షెడ్యూల్ తొమ్మిది, పది కింద ఇరు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆస్తులు, అప్పులు చేర్చారు. అయితే ఈ పదేళ్లలో కొంతమేర ఆస్తులు, అప్పుల పంపకం పూర్తి చేశారు. ఇంకా కొన్ని అపరిష్కృతంగా మిగిలిపోవడం, కొన్ని ఆస్తులు, అప్పులపై పీటముడి ఏర్పడింది. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు కూడా ముగిసిపోయింది. ఈ నేపథ్యంలో ఈ సమస్యను పరిష్కరించేందుకు సీఎం రేవంత్ ఫోకస్ పెట్టారు. అదే సమయంలో ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయంలో ముందుకొచ్చింది. సీఎం చంద్రబాబు స్వయంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఆరున భేటీ అవుదామంటూ సీఎం రేవంత్కు లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రస్తుతం ఫ్రెండ్లీ ప్రభుత్వాలు ఉన్నాయి. తెలంగాణ సీఎం revanth reddy ఒకప్పుడు TDP లో ఉండేవారు. ఆయనకు చంద్రబాబుతో మంచి సఖ్యత ఉంది. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలకు పరిష్కారాలు వెతకడానికి ఇదే సరైన సమయమని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విభజన చట్టం ప్రకారం ఏపీకి రావాల్సిన కేటాయింపులు, పంపకాలపై దృష్టి సారించింది. తెలుగు రాష్ట్రాల ప్రయోజనం కోసం విభజన సమస్యల పరిష్కారం దిశగా సమావేశం ఏర్పాటు చేయాలని చంద్రబాబు ప్రతిపాదించారు. తద్వారా పొరుగు రాష్ట్రాలుగా పరస్పర సహకారాలు అందించుకుందామని రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో పేర్కొన్నారు. చంద్రబాబు లెటర్పై సీఎం revanth reddy సానుకూలంగా స్పందించారు. ప్రజాభవన్లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. పక్క రాష్ట్రంతో సఖ్యతగా ఉంటామని మొదట్నుంచీ చెబుతున్నారు revanth reddy. చంద్రబాబుతో పోటీపడి తాను కూడా రోజుకు పద్దెనిమిది గంటలే పనిచేస్తానని అన్నారు. తద్వారా చంద్రబాబు పట్ల తాను సానుకూలంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారు. అటు చంద్రబాబు కూడా రేవంత్ పాలనపై ప్రశంసలు కురిపించారు. మీ చిత్తశుద్ధి, నాయకత్వ పటిమ తెలంగాణ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయని రేవంత్ను కొనియాడారు. ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఇప్పుడు తెలంగాణ సొంతమైంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతి అభివృద్ధిపై ఫోకస్ పెట్టింది. దీంతో రాజధాని అంశంలో వివాదం లేకపోయినా తెలంగాణలో ఉండిపోయిన ఏపీ ఆస్తులు, ఉద్యోగుల పంపకాలు వంటి అంశాలు ఎటూ తేలలేదు. జలజగడం ఇప్పటిది కాదు, ఏళ్లుగా ఉంది. చంద్రబాబు రేవంత్ భేటీ వల్ల రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న సమస్యలన్నీ పరిష్కారమవుతాయని ప్రజలు భావిస్తున్నారు.